హాయ్, హలో, నమస్తే అందరికీ. Good morning, welcome to my channel అండి. ఏంటి ఈరోజు ఇలా చూపిస్తుంది అని అనుకుంటున్నారా? ఇది రాజస్థాన్లో ఉన్న మ్యూజియంలోకి వెళ్ళాం. గవర్నమెంట్ మ్యూజియం అజ్మీర్ అనమాట. రాజస్థాన్ అంటే మేము ఉండే పక్క ఏరియా అనమాట. సో సండే ఏం చేద్దాం అనుకునే లోపు వెళ్ళి విజిట్ చేసాము మ్యూజియం. యాక్చువల్లీ అనుకోకుండా విజిట్ చేయాల్సి వచ్చింది. సో వెళ్ళాము. యాక్చువల్లీ నాకు మ్యూజియం అంటే చాలా బోర్ అండి. కానీ ఈ మ్యూజియం అంటే నాకు బోర్ ఎందుకు అంటే నేను అంతగా వెళ్ళను ఎప్పుడూ కూడా మ్యూజియం అంటే. బట్ ఈ మ్యూజియంకి వెళ్ళేటప్పటికి అస్సలు నాకు బోర్ అనేది కొట్టలేదు, అంతా బాగున్నాయి. ఎందుకంటే అంతా మన కల్చరే. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మన culture, I mean Delhi, Rajasthan, Punjab ఇటువైపు ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను వెళ్ళేసరికి అస్సలు నాకు ఇంకా తిరిగితే బాగుండు, ఇంకా ఇంకా ఉంటే బాగుండు అనిపించింది. బట్ ఇంకా ఇంతకన్నా ముందు మ్యూజియంస్కి వెళ్ళాను చాలా టైమ్స్. అండ్ అక్కడ కూడా వీడియోస్ తీసాను. బట్ అవి అప్లోడ్ చేయడానికి కూడా నాకు అవ్వలేదండి, నాకు ఇంట్రెస్ట్ రాలేదు, ఏం చెప్పాలో నాకు తెలియలేదు. బట్ ఈ మ్యూజియం మాత్రం చూడగానే నాకు వీడియో పెట్టాలనిపించింది, నేను పెట్టాను కూడా. అంత బాగున్నాయి అంటే అంత అసలు మనం మట్టి కుండలు, మట్టితో తయారు చేసిన వస్తువులు అన్నీ ఉన్నాయి. ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ఇటుకలు కూడా ఏ శతాబ్దంలోనివి ఆ శతాబ్దంలో పెట్టారు, ఏ శతాబ్దంలో యూజ్ చేశారో ఆ శతాబ్దంలో, I mean ఆ రూమ్లో ఒక్కొక్కటి ఆ రూమ్లో పెట్టారు, ఒక్కొక్క రూమ్లో పెట్టారు. అండ్ భలే ఉందండి అసలు. ఆ మట్టితో మట్టి కుండలు, మట్టితో తయారు చేసిన తర్వాత మన విగ్రహాలు పెట్టారండి. మన గాడెస్ విగ్రహాలు చాలా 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 బాగున్నాయి. నాకైతే భలే నచ్చాయండి. మా పాప అయితే పడి పడి మొక్కేస్తుంది చూసి. అంటే ఏ శతాబ్దంలో ఏవేవైతే ఉండేవో ఇంకా చెక్కారో అవన్నీ చూడండి. అసలు ఇది ఈ శిల్పానికి అసలు ఏం పేరు పెడతారో నాకైతే తెలీదు. అండ్ నేను పెద్దగా ఎప్పుడు చెప్పలేదు కూడా శిల్పాల గురించి. సో నాకైతే రాదు చెప్పడం కూడా. అక్కడ ముందు నేను నేమ్ దగ్గర తీసాను చూడండి, అక్కడ చూడండి అది ఏ శతాబ్దంలో తెలుసుకోవాలంటే అక్కడ స్కిప్, I mean అక్కడ స్టాప్ చేసి చూడండి. ఇదిగోండి ముందు ఉంది చూసారా, అది లింగోద్భవం అంట చూడండి, 10th శతాబ్దంలోనే అది లింగోద్భవం అంట. భలే ఉంది కదా. ఇది కన్నయ్య, I mean Krishnaiah, ఎంత బాగున్నారు, ఎంత బాగా చెక్కారో. ఆ టైంలో అసలు చెక్కేది ఏ చెక్కడానికి ఏం యూజ్ చేశారో కానీ ఇదిగో ఇమేజ్ ఆఫ్ కృష్ణ 20thలో ఉంది చూడండి, ఎంత బాగున్నారో. ఇది శివ.
చూడండి, అప్పట్లో శివయ్య ఇలా ఉండేవారు అనమాట. ఇప్పుడు శివయ్య ఎలా ఉన్నారో చూడండి. ఇది శేషశాయి విష్ణు గారు. విష్ణు అప్పట్లో అనమాట, ఆ శతాబ్దంలో విష్ణు. ఇప్పుడు కూడా ఇలానే ఉంటారులే, కొంచెం చేంజ్ అయింది. విష్ణు అండ్ లక్ష్మీదేవి విగ్రహం, బ్రహ్మ విష్ణు పరమేశ్వర్ల విగ్రహం అటువైపు ఉంది చూడండి. భలే ఉందండి. నాకైతే ఇది పిచ్చి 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 నచ్చింది. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అసలు. అండ్ ఇది సూర్య భగవానుడు అనమాట. అప్పట్లో సూర్య భగవానుడు ఇలా ఉండేవారు. చూడండి ఎంత బాగుందో. ఇదైతే పాలరాతితో చెక్కినట్టున్నారు, భలే ఉంది. ఆ చెక్కడంలో ఎంత బాగుందో అంత బాగుంది. ఈయనెవరు? నేనేం తీయలేదా? తీసానా? కుబేరా, కుబేరా అనమాట. యాక్చువల్లీ నాకు తెలియని వాళ్ళు కూడా తెలిసారు ఈ విగ్రహాల దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం. అంత నచ్చింది, అంత ఎంజాయ్ చేశాను. అండ్ ఇది 19th అనుకుంటా శతాబ్ద, 10th, ఇది కూడా 10th. చూడండి ఎంత బాగున్నాయో, ముట్టుకుంటూ అలా జారిపోతుందండి. అసలు దేంతో చెక్కారో కానీ. లక్ష్మీనారాయణ అనమాట ఈయన, లక్ష్మీనారాయణ చూడండి అప్పట్లో ఎంత బాగున్నారో. విష్ణు, ఇది కూడా విష్ణు 16th శతాబ్ద. చూడండి, అసలు నేను అక్కడ చూడలేదండి, నేను వీడియో తీసుకుంటూనే కూర్చున్నాను. ఎందుకు అంటే వీడియో మీకు చూపిద్దామని, మీరు మిస్ అవుతారని చెప్పి నేను ఇప్పుడే చూడటం. అసలు అక్కడ చూడటం అంటే జస్ట్ ఇలా చూసి ఇలా వీడియో తీసేసాను. ఇది ఎవరు, ఈయనెవరు? మా పాప చూడండి, మా పాప తెగ మొక్కేస్తుంది దేవుళ్ళందరినీ పట్టి పట్టి. సో అందుకని ఒక క్లిప్ తీసాను అనమాట, తనని కూడా యాడ్ చేశాను. కుబేరా, ఈయన కూడా కుబేరా 11th అప్పుడు చూడండి. గణేష్ చూడండి, పాలరాతితో గణేష్ ఎంత బాగున్నారో. ఇది బ్రహ్మ విష్ణు అండ్ శివ చూడండి, సూపర్ ఉంది కదా అసలు. విజిట్ చేసేటప్పటికి అబ్బా, నేను ఎప్పుడు మా వారు మ్యూజియంస్కి తీసుకెళ్తారు, బట్ నేను ఈ మ్యూజియం చాలా సాటిస్ఫైడ్ అయ్యాను. విష్ణు, ఇది కూడా విష్ణు, సరే విష్ణు గాడెస్. గణేష ఈయన కూడా, వారాహి, లవకుశ, ఇది కూడా వారాహి. అసలు భలే ఉన్నాయండి ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క అసలు. భైరవ్, ఇది భైరవ్ ఇది ఎవరంటే శివ, అప్పట్లో శివ. శతాబ్దం ఒకసారి చూసుకోండి ఇది ఎప్పటిది అనేది. ఇది 10th శతాబ్ద విష్ణు, అప్పట్లో విష్ణుదేవుడు అలా. లాకులిషా అంట. నాకు ఈ పేరు అర్థం కాలేదని కొంచెం అక్కడకు ఎక్కువ టైం ఉంచాను. ఇది నక్షత్ర ప్యానల్ సారీ. ఇది విష్ణు 11th. చూడండి, అసలు మనం ఎప్పుడైనా చూసామా Surya seated on chariot కరెక్ట్గా అర్థం కాలేదు. సాధు ఇమేజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. విష్ణు అగైన్ విష్ణు విగ్రహాలు అయితే విష్ణు భగవానుడి విగ్రహాలు అయితే భలే ఉన్నాయి, చాలా ఉన్నాయండి. బ్రహ్మ ఎంత బాగా చెక్కారో చూసుకోండి ఒకసారి. ఇంకా చాలా ఉన్నాయి, నేను వీడియో తీయటానికి అవ్వలేదు, ఆయన చూస్తున్నారు సెక్యూరిటీ ఆయన, అందుకనే ఇంకా నేను వీడియో తీయటానికి అవ్వలేదు. చూడండి సరస్వతీదేవి భలే ఉంది చూడండి, నాకు అసలు అవ్వలేదు. ఓరియంటెడ్ కరెక్ట్గా వినిపించలేదు. చూడండి ఇదైతే ఎంత బాగుందో, నాకు చాలా నచ్చిందండి. ఇది చూడండి, మన సినిమాల్లో చూడటమే, అంటే మగధీర మూవీస్లో చూసుంటారు అది. అండ్ ఇదేమో యారోస్ చూడండి ఒక్కొక్కటి, అసలు చూస్తుంటేనే భయం వేస్తుంది తెలుసా, అసలు ఎలా అసలు అప్పట్లో అని. మా పాప తెగ ఫొటోస్ తీసుకుందండి. ఇది ఝాన్సీ లక్ష్మీబాయి యూస్ చేస్తారుగా, చూసే ఉంటారు. అప్పుడు యూస్ చేసేది అండ్ యుద్ధాల్లో యూస్ చేసేది. ఎంత బాగుంది కదా. ఇవేమో ఈ కత్తులు, అరే ఈ కత్తులు చూస్తే అసలు ఎంత భయంకరంగా ఉన్నాయో, వచ్చి పైన పడిపోయినట్టు కనిపిస్తున్నాయి. చాలా నచ్చిందండి నాకైతే ఈ మ్యూజియం. ఇలాంటివి పిల్లలకి చూపించినా కూడా బాగుంటుంది అనమాట. I mean వాళ్ళు తెలుసుకుంటారు. ఇప్పట్లో ఇవన్నీ అంతరించిపోయాయిగా, ఇవన్నీ కనిపించట్లేదుగా. చూడండి, నేను ఒక పిక్ తీసుకున్నానండి, కరెక్ట్గా వచ్చింది ఇక్కడ పొడిచినట్టు. అండ్ ఇది చూడండి, దీన్ని మీ వైపు ఏమంటారో నాకు తెలియదు, మా వైపు ఏమంటారో కూడా నాకు తెలియదు. అప్పట్లో చూడండి, ఇది టైం నేను తీయలేదు, బట్ ఎప్పటిదో ఏ శతాబ్దంలో భలే ఉంది. మా పాప అయితే ప్రతి దాంట్లో ఫొటోసే, గన్స్ ఒక్కొక్క శతాబ్దంలో ఒక్కొక్క శతాబ్దం గన్స్ ఉన్నాయి, అన్నీ కవర్ చేశాను, బట్ ఇది తీయలేదు.
శతాబ్దం నేమ్ సరిగా తీయలేదండి నేను. ఇవి ఇప్పుడు ఇవి కాదు, లాస్ట్లో ఉంటాయి. ఇవి ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న గన్స్ అంట. సో అది కూడా మా వారు చెప్పారు, నాకు తెలీదు, అందుకే తీసా కొంచెం దగ్గర నుంచి. ఇది చూడండి వీణ అయితే, అండ్ ఆ పక్కన పాట్ చూసారా, భలే ఉన్నాయి కదా. అప్పట్లో చూడండి ఇవే యూజ్ చేసేవారు. ఇప్పుడు వేరే వేరే మ్యూజికల్స్ వచ్చేసాయి. అండ్ ఆ వీణ చూసారా, అండ్ ఆ పాదాలు చూసారా, భలే ఉన్నాయి తెలుసా. ఎంత బాగున్నాయంటే అసలు నేను చూడనివి కూడా చూసి వచ్చానండి. భలే ఇంట్రెస్టింగ్గా ఉండింది. అండ్ ఇవి చూడండి అట్రాక్షన్స్ అండ్ డెకరేషన్స్ అనమాట. ఇదేమో ఇంకా మ్యూజియం కొన్ని కొన్ని తీయలేదు, వచ్చేసాం. బయట వ్యూ అనమాట. బయట వ్యూ ఎంత బాగా తీసా, ఎంత బాగుందో చూడండి. అండ్ ఇది మీకు తెలిసిందే. Thank you for watching. Please subscribe.